ఫ్రెండ్స్, మనం బిగ్ బాస్ సీజన్ 8ని కనుక చూసినట్టయితే సోనియా, పృథ్వీ అలాగే నిఖిల్ వీళ్ళ ముగ్గురు మధ్య ఏదో జరుగుతుందని మనకు కనిపించింది. చాలా సందర్భాలలో మనం బిగ్ బాస్ సీజన్ 4 తలుచుకుంటూ మోనల్, అఖిల్ అలాగే అభిజిత్ అనుకున్నాం. కాకపోతే వాళ్ళకున్నంత జెన్యూనిటీ వీళ్ళకి లేదు అని అభిప్రాయపడిన వాళ్ళు కొంతమంది ఉంటే, మరి కొంతమంది మోనల్ ఎక్కడా, సోనియా ఎక్కడా అంటూ కామెంట్స్ చేసేవాళ్ళు లేకపోలేదు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే, మొదటగా పృథ్వీ సోనియాను చాలా ఎక్కువగా ఇష్టపడ్డాడు. కానీ సోనియా మాటలు వదిలేయటం, తనని మానసికంగా హర్ట్ చేస్తూ ఉండడంతో ఇక సోనియాకు గత కొన్ని రోజులుగా పృథ్వీ దూరంగా ఉంటున్నాడు. అయితే పృథ్వీ ఇప్పుడు పూర్తిగా యష్మికి దగ్గరైపోయాడు. అయితే ఈరోజు హార్ట్ని కూడా పృథ్వీ సోనియాకి ఇవ్వలేదు, సోనియాకి హార్ట్ బ్రేక్ కూడా ఇవ్వలేదు. అంటే అసలు తన దృష్టిలో సోనియా లేదు అని చెప్పేసి చెప్పకని చెప్తున్నాడు. హార్ట్ బ్రేక్ విష్ణుకి ఇస్తే హార్ట్ అనేది యష్మికి ఇవ్వడం జరిగింది. ఇంకా నిఖిలైన హార్ట్ బ్రేక్ ఇచ్చి నీకు నేను దూరం అవుతున్నాను అని చెప్పాడు. కానీ పృథ్వీ అయితే మాత్రం అస్సలంటే అస్సలు సోనియాని లిస్ట్లో కూడా తీసేశాడు. అంతేకాదు ఫ్రెండ్స్, గతంలో అంటే ఒక 3-4 డేస్ బ్యాక్ నేను ఎలా ఆడితే నీకెందుకు అని చెప్పేసి ఒక మాట అనడంతో పృథ్వీ ఫీల్ అయ్యాడు. పృథ్వీ మెంటాలిటీ గురించి చెప్పాలి అంటే పృథ్వీ చాలా సెన్సిటివ్. ఎవరైనా ఏదైనా మాట అంటే తను తట్టుకోలేడు. కానీ స్ట్రైట్ ఫార్వర్డ్, కన్నింగ్ గేమ్స్ తనకి కొద్దిగా తక్కువనే చెప్పుకోవాలి. పృథ్వీలో ఉన్న ఆ ఒక్క అగ్రెషన్ తగ్గించుకుంటే తను టాప్ 5కి వెళ్ళడం ఖాయమని తెలుస్తుంది. అయితే సోనియాకు ఇది దిమ్మ తిరిగే షాక్. ఎందుకంటే సోనియాకు ప్రేరణకు పడదు. ఇక ఇప్పుడు పృథ్వీ వెళ్ళి యష్మితో అలాగే ప్రేరణతో క్లోజ్గా ఉంటే అసలు ఇంకేం జరుగుతుందో చూడాలి.